Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఉదయాన్నే లాగండి ఇది. నేను ఉదయాన్నే లేసేసి వంట అయితే చేసేస్తున్నాను. ఆల్రెడీ అన్నం అయితే పొయ్యి మీద పెట్టి ఇప్పుడైతే ఇడ్లీ చేద్దామని ఇడ్లీ అయితే చేస్తున్నాను నేను. నైట్ పూటే నేనైతే ఇడ్లీ మిక్స్ చేసి పెట్టుకున్నాను నిన్న. ఈరోజు పొద్దున్నే అయితే చేసేస్తున్నాను టిఫిన్. ఇడ్లీ అయితే తొందరగా అయిపోద్ది. అంటే ఇడ్లీ మామూలుగా మన దగ్గరుండి చేసే పనే ఉండదు కదా. ఇడ్లీ ఇలా కుక్కర్లో వేసేసి పెడితే అవే ఉడుకుతాయి. తర్వాత చట్నీ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఉండిద్ది ఉదయాన్నే టిఫిన్ చేయటానికి ఇడ్లీ అయితే మాత్రం. మిగతా ఏది చేయాలన్నా కొంచెం ప్రాసెస్ ఎక్కువ పట్టిద్ది, టైం కూడా ఎక్కువ తీసుకునిద్ది. అందుకని చెప్పేసి ఉదయాన్నే ఎక్కువ శాతం నేను ఇడ్లీ చేస్తాను, లేదంటే దోశ పోసేస్తాను. దోశ అనుకో మనం ఒక కూర చేసేస్తే ఆ దోశలోకి అదే కూర, అంటే మనం క్యారేజీలో పెట్టే కూరను దోశలోకి రెండు కలిపి ఒకే కూర తినొచ్చు. అందుకని నేను ఎక్కువ అలాగా చేసుకుంటాను. చపాతీ చేసిన రోజు కూడా అంతే, చపాతీలోకి క్యారేజీలోకి కూడా ఒకే కూర చేస్తాను నేను, చట్నీ చేయను. ఇలా చేసుకుంటే పని అనేది కొంచెం తేలిగ్గా ఉండిద్ది. మళ్ళీ అన్ని రకాలు చేసుకోవాలన్నా మనం టైం ఉండదు కదా. మామూలుగా విడి టైంలో అయితే మనం అన్ని రకాలు చేసుకోవచ్చు. సాయంత్రం పూట చేసుకుంటాను నేను ఎక్కువ శాతం. ఉదయాన్నే అంటే అస్సలు కుదరదు. వాళ్ళు వెళ్ళాక చేయడానికి ఇంకా వాళ్ళు వెళ్ళారు కదా ఇంకేం చేసుకుంటాంలే అని చెప్పేసి చేసుకోను నేనైతే. ఈ ఇడ్లీ పాత్ర అయితే మా అమ్మ కొనిపెట్టి నా పెళ్ళైన కొత్తలో కొనిపించింది. ఇంకా నేను దాంట్లోనే చేసుకుంటున్నాను. అంటే ఇది ఇడ్లీ కుక్కర పాత్ర కాదు. మా అక్క వాళ్ళ ఇంట్లో పాత్ర ఉండిద్ది, అంటే మామూలుగా ఇడ్లీ పాత్ర ఉండిద్ది, ఒకే లెవెల్గా ఉండవు. ఇలా అన్ని నాలుగు ఒకే ప్లేట్లు కదా. మా అక్క వాళ్ళంటే ఒకటి చిన్నది ఒకటి పెద్ద అలా ఉండిద్ది. వాళ్ళైతే ఇడ్లీ ఆపేయంగానే అమ్మటి పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది కుక్కర్ కదా, ఆపేయగానే అమ్మటి పెట్టుకోవడానికి కుదరదు, మెత్తగా అయిపోతాయి. ఒక్క రెండు ఐదు నిమిషాలైనా కొంచెం అంటే ఆపినాక ఒక ఐదు నిమిషాలు ఆగి పెట్టుకుంటే నిజంగా టేస్ట్ అనేది చాలా బాగుంటాయి, మెత్తగా బాగుంటాయి ఇడ్లీ తినటానికి. అంటే కుక్కర్ వల్ల లేదంటే పిండి కలుపుకోవడం వల్ల నాకైతే తెలియదులే, కానీ ఇడ్లీ అయితే చాలా బాగుంటాయి బాగుంటాయి మెత్తగా తినటానికి. నాలుగు తినేవాళ్ళు ఆరేడు తినొచ్చు, ఆరేడు తినేవాళ్ళు పది తినొచ్చు ఈజీగా. నేనైతే పెద్ద పెద్దగా లావు లావుగా మందంగా అయితే వేసుకోను, చిన్నగా వేసుకుంటాను ఇడ్లీ. బాగుంటాయి చిన్న చిన్న ఇడ్లీ అయితే. ఇంకా ఇడ్లీ అయితే ఉడకటం అయిపోయింది. ఓ పక్క చట్నీ అయితే చేస్తున్నాను. చట్నీ చేస్తూ మధ్యలో అయితే వాళ్ళకి మళ్ళీ క్యారేజ్కి అయితే గుడ్డు ఫ్రై అయితే చేస్తున్నాను నేను. రెండు గుడ్లే ఉన్నాయి, అందుకని ఉల్లిపాయలు కోసి రెండు కోడిగుడ్లు అయితే వేసి పొరుటు అయితే చేస్తున్నా. అసలు భలే ఈజీగా తొందరగా అయిపోద్ది కోడిగుడ్లు పొరుటు అయితే. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది నిజంగా. ఎక్కువ శాతం నేనైతే చేసుకుంటాను ఇలాగే, అంటే తొందర తొందరగా అయిపోవాలి కదా అందుకని చెప్పేసి ఉదయాన్నే ఎక్కువ చేస్తాను నైట్ పూట కన్నా కూడా. ఎందుకంటే క్యారేజీలోకి అప్పటికప్పుడు అంటే కూరగాయలు ఏం లేనప్పుడు ఇన్స్టెంట్గా ఉల్లిపాయలు అయితే ఉంటాయి కదా, అప్పుడైతే నేను ఖచ్చితంగా అయితే ఎగ్గు పొరుటు చేస్తాను. అంటే తొందరగా అవుతుంది. కూరగాయలు లేనప్పుడు మళ్ళీ మనం ఉదయాన్నే పెందలాడు లేకోకుండా లేటుగా లేచినప్పుడు తొందరగా అవుతుంది. ఇదైతే నాకు బాగా ఉపయోగం, అందుకని అలా చేసుకుంటాను ఎక్కువ. ఎగ్గు పొరుటు అయితే అయిపోయింది. కాకపోతే కోడిగుడ్లు వేయగానే ఎమ్మటి కలదిప్పకుండా ఒక్క నిమిషం ఆగి అది కొంచెం గట్టిగా అయినాక తిప్పుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్ది. ఎగ్గు పొరుటు అయితే ఒక పక్క అవుతుంటే ఒక పక్క అయితే నేను చట్నీ తాలింపు వేసేస్తున్నాను. ఇలా అన్నీ అంటే పక్క పక్కనే రెండు ఒకే పొయ్యి మీద, అటో పొయ్యి మీద ఇటో పొయ్యి మీద పెట్టుకొని ఒక పద్ధతిగా చేసేసుకుంటే పని అయితే తొందరగా అయిపోద్ది, చాలా ఈజీగా ఉంటుంది. మనం ఏ టైంలో లేచినా కానీ ఈజీగా అయిపోద్ది. నేను ఇందాక లేవగానే ఇడ్లీ ఒక పక్క పొయ్యి మీద పెట్టి ఒక పక్క అన్నం పెట్టేశాను కదా. ఆ అన్నం అయ్యేసరికి నేను ఉల్లిపాయలు అవన్నీ కోసేసుకున్నాను. ఈలోపు ఇడ్లీ కుక్కర్ అయితే అయిపోయింది. ఇడ్లీలు అయిపోగానే నేనైతే ఆ పొయ్యి మీద అయితే శనగిత్తనాలు వేపాను. శనగిత్తనాలు పచ్చిమిరకాయలు అవన్నీ వేపేసాను. అవి అవి ఏగుతుండగానే అవి అంటే ఆ పొయ్యి మీద అయిపోగానే అవి దించేసి నేను ఇటుపక్క అయితే మళ్ళీ ఎగ్గు పొరటు చేశాను. ఇలా ఈజీగా ఉండిద్ది, త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఇంకా గ్యాస్ ఖాళీగా ఉండకుండా ఒక పని తర్వాత ఒక పని చేసేసుకుంటే చాలా ఇమ్మర్స్గా ఉండిద్ది. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ పెట్టించేసి, మా పిల్లలైతే ఇడ్లీలు చట్నీ అయితే బాగా పోసుకుని తింటారు. నాకు ఎంతో కూడా మిగిలించరు అసలు. నా కొడుకు అయితే ఈరోజు కడుపులు నొప్పిగా ఉంటుందని చెప్పేసి ఇంటి దగ్గరే ఉన్నాడు, వాడైతే వెళ్ళలేదు. వాడికి నాకైతే ఇడ్లీ ఇడ్లీ వేసుకున్నాను. ఆల్రెడీ వాడికైతే పెట్టేశాను, వాడైతే తిన్నాడు. అంటే ఇందాక వేసిన ఇడ్లీ ఉంటే వాడైతే వాళ్ళతో పాటు తినేశాడు. కాకపోతే వెళ్ళలేదు, కొంచెం ఒంట్లో బాగాలేదని. నాకైతే మళ్ళీ రెండు ప్లేట్లు అయితే ఇడ్లీ వేసుకున్నాను. ఇంకా వాళ్ళిద్దరికే కదా క్యారేజ్ పెట్టింది, వాళ్ళు తీసిపోంగా మిగిలింది ఆ కొంచెమే. అంటే మా ఆయన పిల్ల తీసిపోంగా కొంచెమే మిగిలింది. చట్నీ చూడండి, వాళ్ళందరి తినంగా ఈ కొంచెమే ఉంది. మా అయినా మనకు ఆ చట్నీ అయితే అసలు టేస్ట్ అనిపించదు. నేను నిన్న టమోటా చట్నీ చేసా కదా, ఆ టమోటా చట్నీ వేసుకొని ఇడ్లీ వేసుకొని తిన్నాను. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంది ఇడ్లీలలో. ఒకసారి ట్రై చేయండి.
అంటే నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా చట్నీతో తక్కువే తిన్ను, ఎల్లిపాయ కారం నెయ్యి లేదంటే ఇలా టమాటా చట్నీ ఇలా వేసుకుని తింటాను. మా టేస్ట్లు అన్నీ వెరైటీగా ఉంటాయి, కొంచెం ఘాటుగా తింటాను నేను. అలా కొంచెం సప్పగా అలా అంటే తిన్ను తక్కువ. ఇంకా ఎప్పుడూ ఇంకా ఓపిక లేక చేసుకోలేనప్పుడు రెండు మూడు కూరలు ఏం చేస్తాంలే అన్నప్పుడు వాళ్ళకి చేసిన చట్నీ అయితే తినేస్తాను. ఇంకా వాళ్ళు వెళ్ళాక నేను కూడా తిని ఇంకా మిషన్ అయితే ఎక్కాను. నేనైతే జాకెట్లు ఒకటి రెండు అన్న కుట్టుకుందామని, మరీ రోజు ఎక్కువ ఏం కుట్టట్లేదులే, ఒకటి రెండే కుట్టుకున్నాను. అంటే నా ఖర్చులకు మోయనంగా ఇంట్లో ఖర్చులకి, అంటే మరీ ఎక్కువ కాకుండా మన ఖర్చులకి ఇంట్లో పిల్లలు కొనిపెట్టడానికి అలా పనికొస్తే చాలులే అని అవి అయితే కుట్టుకున్నాను. దాన్ని కూడా ఇప్పుడు సీజన్ కాదు కదా, ఇంకా మాఘమాసం అయితే రేపటి నుంచి అయితే వచ్చిద్దంట. ఇంకా మాఘమాసంలో అయితే కొంచెం బట్టలు అయితే వస్తాయి. అంటే పెళ్ళి సీజన్ కదా, పెళ్ళికి వెళ్ళే వాళ్ళు పెళ్లి చేసుకునే వాళ్ళు, అంటే పెళ్ళి బట్టలు అయితే కొంచెం వస్తాయి. మన దగ్గరలో ఎవరైనా పెళ్లి చేసుకుంటే బాగుండు అనిపించిద్ది, ఎందుకంటే పెళ్ళిళ్ళ బట్టలు అయితే బాగా వస్తాయి, ఎమ్మటే అమౌంట్ అనేది బాగా కనిపించిద్ది కదా. అందుకని నేనైతే ఇంకా అలా మొత్తం పని అంతా అయిపోయి ఇంక మిషన్ అయితే ఎక్కాను కదా. ఇంకా నేను ఈ కుట్టి దిగేసరికి మూడు నాలుగు అయితే అవుతుంది. మధ్యాహ్నం ఒకటి ఒకటింటికి అలా దిగి అన్నం అయితే తింటాను. కాకపోతే ఈరోజు అబ్బాయి ఉన్నాడు కాబట్టి ఇంకా ఉదయాన్నే కుట్టేసి దిగేసి ఇంకా మళ్ళీ అయితే మిషన్ అయితే ఎక్కలేదు, పిల్లోని చూసుకుంటున్నాను. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.